హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఈరోజు యాభై రూపాయలతో మొదలుపెట్టి సంవత్సరానికి మనం ఎంత డబ్బులను పొదుపు చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో చూసేద్దాము. అంతకంటే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన వీడియోలో అన్నీ కూడా మనీ సేవింగ్ టిప్సే ఉంటాయండి. అంతేకాకుండా ఇక ముందు నుండి వ్లాగ్స్ కూడా వస్తాయి. చాలామంది డబ్బులను సంపాదిస్తారు, కష్టపడతారు. వాళ్ళు అనుకున్న గోల్ని రీచ్ అవ్వడానికి ఎలా రీచ్ అవ్వాలి అనే మెథడ్ అయితే వాళ్ళకు అర్థం కాదు. వచ్చిన డబ్బులను డబ్బుల్లా ఖర్చు పెట్టేస్తూ పోతే ఇంకా మిగిలేది మనకి ఏదీ ఉండదు. కనుక అటువంటి వాళ్లకు చిన్న ఐడియాస్తోనే ముందుకు వచ్చానండి. వాళ్లకు కొంచెమైనా హెల్ప్ అవుతుంది. ఈ వీడియో అనేది పది మందిలో ఒక్కరికి హెల్ప్ అయినా కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం యాభై రూపాయలతో మొదలు పెట్టుకుందాము. మొదటి నెలంతా కూడా యాభై రూపాయలు తీద్దాము. అంటే ప్రతిరోజు కూడా యాభై రూపాయలు తీసి పక్కన పెట్టుకుంటే యాభై ఇంటూ ముప్పై రోజులు పదిహేను వందల రూపాయలు అవుతుంది. అలాగే రెండవ నెల మాత్రం యాభై రూపాయలకు ఇంకొక యాభై రూపాయలు కలుపుకొని వంద రూపాయలు చేసుకొని ప్రతిరోజు కూడా వంద రూపాయలను తీసి పక్కన పెడదాము. అంటే వంద రూపాయలు ఇంటూ ముప్పై రోజులు మూడు వేల రూపాయలను మనం సేవ్ చేయగలుగుతున్నాము. ఇక మూడవ నెల వచ్చేటప్పటికి ఇంకొక యాభై రూపాయలు యాడ్ చేసుకుందాము. అంటే నూట యాభై రూపాయలు. నూట యాభై ఇంటూ ముప్పై రోజులు నాలుగు వేల ఐదు వందల రూపాయలు. ఇక నాలుగవ నెల వచ్చేటప్పటికి రెండు వందల రూపాయలు అవుతుంది. నూట యాభైకి ఇంకొక యాభై రూపాయలు కలుపుకుంటే రెండు వందలు ఇంటూ ముప్పై ఆరు వేల రూపాయలు. అలానే ఐదవ నెల రెండు వందల యాభై రూపాయలుగా, ఆరవ నెల మూడు వందల రూపాయలుగా మనం ప్రతిరోజు పక్కన పెట్టుకుంటే ఐదు నెలలకు ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఆరు నెలలకు తొమ్మిది వేల రూపాయలు. ఇక ఏడవ నెల వచ్చేటప్పటికి ప్రతిరోజు మూడు వందల యాభై రూపాయలు పక్కన పెడితే పదివేల ఐదు వందలు. అలానే ఎనిమిదవ నెల మనకు నాలుగు వందల రూపాయలు అవుతుంది ప్రతిరోజు పక్కన తీసి పెడితే. ఇక నాలుగు వందలు ఇంటూ ముప్పై పన్నెండు వేల రూపాయలు. ఇక తొమ్మిదవ నెల వచ్చేటప్పటికి నాలుగు వందల యాభై రూపాయలండి. ముందు నేను ఇక్కడ ఐదు వందలు వేసేసాను తప్పుగా. నాలుగు వందల యాభై రూపాయలను మనం ప్రతిరోజు పక్కన పెట్టుకోగలిగితే మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది తొమ్మిది నెలలకు. ఇక పదవ నెల వచ్చేటప్పటికి ఐదు వందల రూపాయలను ప్రతిరోజు పక్కన తీసి పెట్టాలి, పదిహేను వేల రూపాయలు అవుతుంది. పదకొండవ నెల వచ్చేటప్పటికి ప్రతిరోజు ఐదు వందల యాభై రూపాయలను పక్కన పెట్టగలిగితే పదహారు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. అలానే పన్నెండవ నెల అంటే సంవత్సరం చివరి వచ్చేటప్పటికి ప్రతిరోజు కూడా ఆరు వందల రూపాయలు తీసి పక్కన పెట్టాలండి. అప్పుడు పద్దెనిమిది వేల రూపాయలు అవుతుంది.
ప్రతిరోజు ఆరు వందల రూపాయలు అంటే మనకు కొంచెం కష్టంగానే ఉంటుంది. అది నెల సంపాదించే వాళ్ళకు, అంటే నెల జీతం వచ్చే వాళ్ళకు కొంచెం కష్టమే అనుకోవచ్చు. కానీ ప్రతిరోజు సంపాదించే వాళ్ళైతే ఈజీగా పక్కన పెట్టవచ్చండి. కానీ అది కూడా ప్రతిరోజు రెండు వేలు కానీ పదిహేను వందల రూపాయలు కానీ మనకు రావాలి. అలా అయితే మనం ప్రతిరోజు ఆరు వందల రూపాయలను పక్కన పెట్టుకుంటాం చాలా ఈజీ. మనం ఇలా చేయలేము అని అనుకుంటే మొదటి నెల యాభై రూపాయలు పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, అలానే పన్నెండు నెలలు కూడా మీరు పక్కన పెట్టుకోండి. యాభై ఇంటూ పన్నెండు ఆరు వేల రూపాయలు అవుతుంది. లేదు రెండు నెలలకు మేము చేసుకోగలము అంటే వంద రూపాయల వరకు మేము పక్కన తీసి పెట్టగలము, హౌస్ వైఫ్స్ కూడా మేము ప్రతిరోజు వంద రూపాయలు పక్కన పెట్టగలము అని అనుకుంటే ప్రతిరోజు కూడా మీరు వంద రూపాయలు పక్కన పెట్టుకోండి. మొదటి నెల యాభై, రెండవ నెల వంద రూపాయలు, తర్వాత మళ్ళీ యాభై, మళ్ళీ వంద రూపాయలు, అంటే ఆరు నెలలు యాభై రూపాయలు పక్కన పెట్టండి, ఇంకొక ఆరు నెలలు వంద రూపాయలు పక్కన పెట్టుకోండి. ఇలా చేసినా కూడా మీరు సంవత్సరానికి ఇరవై ఏడు వేల రూపాయలను సేవ్ చేసుకోవచ్చు. అంటే ఆరు నెలలు యాభై రూపాయలు, ఇంకొక ఆరు నెలలు వంద రూపాయలు సేవ్ చేసుకోగలిగితే. కొంచెం కష్టమైనా కూడా ఇది హౌస్ వైఫ్స్, కాలేజ్కి వెళ్ళే పిల్లలు ట్రై చేయండి. ఇక పన్నెండు నెలలకు మనకు అయ్యే మొత్తం ఎంత అవుతుందో తెలుసా అండి? లక్ష పదిహేడు వేలు. అంటే రౌండ్ ఫిగర్గా చూసుకుంటే లక్ష ఇరవై వేలు వరకు మనం సేవ్ చేసుకోగలిగాము. ప్రతిరోజు ఆరు వందల రూపాయలు మనం తీసుకోగలిగితే మనకు లక్ష ఇరవై వేలు వరకు అవుతుంది. కానీ మనం హౌస్ వైఫ్స్ కానీ పిల్లలు కానీ ఈ అమౌంట్ అయితే సేవ్ చేయలేం కనుక ప్రతిరోజు యాభై రూపాయలు తీసుకోండి, పక్కన పెట్టుకోండి. అలా చేసుకోగలిగితే మీకు ఆరు వేల వరకు సేవ్ చేసుకోవచ్చు. చిన్న అమౌంట్ అయినా కూడా మనకి దేనికి ఒకదానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలైతే మనం రోజుకు ఒక పది రూపాయలు ఇచ్చి సేవ్ చేయించండి, అలా పన్నెండు నెలలు చేయండి. అది కూడా చిన్న అమౌంట్ అయినా వాళ్ళకు దేనికో ఒక దానికి హెల్ప్ అవుతుందండి. వాళ్ళకు స్కూల్స్ రీఓపెన్ అయ్యేటప్పటికి యూనిఫామ్స్ కానీ బుక్స్ కానీ దేనికో ఒక దానికి ఒక్కదానికైతే మనకి అమౌంట్ అయితే సేవ్ అవుతుంది ప్రతిరోజు పది రూపాయలు తీసుకున్నా కూడా. ఇక కాలేజ్కి వెళ్ళే పిల్లలైతే యాభై రూపాయల వరకు సేవ్ చేయవచ్చు. ఎందుకంటే వాళ్ళకు పాకెట్ మనీ అనేది వాళ్ళు ఇస్తారు కనుక పేరెంట్స్ యాభై రూపాయల వరకు సేవ్ చేయవచ్చు. సంవత్సరానికి ఆరు వేలు అవుతుంది. మీరు ఏదో ఒకటి దాన్ని కిటీ పార్టీస్ కానీ పిక్నిక్స్ కానీ దేనికి ఒకదానికి ఆరు వేల రూపాయలు మనం యూజ్ చేసుకోవచ్చు నెక్స్ట్ ఇయర్కి. లేదు బుక్స్కైనా యూజ్ చేసుకోవచ్చు. కానీ ప్రతిరోజు ఆరు వందల రూపాయలు తీయాలి అంటే మాత్రం మన రోజు సంపాదన పదిహేను వందల నుండి రెండు వేల వరకు ఉండాలండి. ఇక ఈ పద్ధతి అంతా మనకు కష్టంగా ఉంది, ఈజీ మెథడ్స్ చూసుకుందాము అని అనుకుంటే మాత్రం ఇంతకుముందు నేను చెప్పినట్లుగా ప్రతిరోజు పది రూపాయలే తీయండి, సంవత్సరం అంతా కూడా ఆరు వేల రూపాయలను సేవ్ చేసుకోవచ్చు. అలాగే తక్కువలో అమౌంట్లు మీరు స్టార్ట్ చేయండి, పది రూపాయలు కానీ ఇరవై రూపాయలు కానీ మీరు అలా స్టార్ట్ చేయండి.
ఇది మన ఛానల్లో ఒక వీడియో ఉంటుందండి. పది రూపాయలతో స్టార్ట్ చేసి మనం పన్నెండు నెలల వరకు ఎంత సేవ్ చేయవచ్చు అనేది ఉంటుంది. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వీడియో చూడండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు మనం తీసుకున్న అమౌంట్స్ యాభై, వంద, నూట యాభై కనుక మూడు వందలు వరకు మనం సేవ్ చేసుకోగలము అని అనుకుంటే ఒక్కసారి ఈ పద్ధతిని చూసేయండి. మూడు నెలలకు మనం ఎంత పొదుపు చేసుకోవచ్చు అని అంటే పదిహేను వందల రూపాయలు, మూడు వేల రూపాయలు, నాలుగు వేల ఐదు వందల రూపాయలు. అంటే మొదటి నెల యాభై రూపాయలుగా, రెండవ నెల వంద రూపాయలుగా, మూడవ నెల నూట యాభై రూపాయలుగా చూసుకుంటే మొత్తంగా తొమ్మిది వేల రూపాయల వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. అదేవిధంగా నాలుగు నెలలకు మనం ఎంత సేవ్ చేసుకోవచ్చో తెలుసా అండి? పదిహేను వేల రూపాయల వరకు మనం సేవ్ చేసుకోగలము. ఇక ఐదు నెలలకు మనం చూసుకున్నాం అనుకోండి, ఇరవై రెండు వేల ఐదు వందలు. అంటే ప్రతిరోజు రెండు వందల యాభై రూపాయలు మనం సేవ్ చేసుకోగలిగితే ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఇంకొక ఐదు వందలు మనం అందులో కలుపుకుంటే ఇరవై మూడు వేల రూపాయల వరకు మనం సేవ్ చేసుకోగలము. ఇక ఆరు నెలలు అంటే ప్రతిరోజు మూడు వందల రూపాయలు మేము ఎఫోర్డ్ చేయగలము, పర్వాలేదు అని హౌస్ వైఫ్స్ కానీ అనుకుంటే, లేదు అంటే ప్రతిరోజు సంపాదించేవారు తక్కువ, మనకు వెయ్యి రూపాయల వరకు వచ్చి వస్తుంది, మేము ప్రతిరోజు మూడు వందలు పక్కన పెట్టుకోగలము అని అనుకుంటే వాళ్ళకు ముప్పై ఒక్క వేల ఐదు వందల రూపాయలు రౌండ్ ఫిగర్గా చూసుకుంటే ముప్పై రెండు వేల వరకు సేవ్ చేసుకోగలరు. నేను చెప్పిన ఈ పద్ధతులన్నీ కూడా అందరికీ ఒకేలా ఉండాలని కాదండి. నేను జస్ట్ ఒక ఐడియా అయితే ఇస్తున్నాను. మీరు యాభై రూపాయలతోనే స్టార్ట్ చేయాలి, వంద రూపాయలతోనే స్టార్ట్ చేయాలి అని అయితే ఇక్కడ ఏమీ లేదు. మీరు ఎంత ఎఫర్ట్ చేయగలరో, ప్రతిరోజు సంవత్సరం పాటు ఎంత ఎఫర్ట్ చేయగలము, పది రూపాయలైతే పది, ఐదు రూపాయలైతే ఐదు రూపాయలు, ఇలా మీరు ఎంతైతే ఎఫర్ట్ చేయగలమో అనుకుంటే అంత అమౌంట్తోనే స్టార్ట్ చేయండి. పిండి కొద్దీ రొట్టె అన్నట్లుగా మనం ఎంత డబ్బులతో స్టార్ట్ చేస్తే అంతవరకు మనం అమౌంట్ సేవ్ చేయగలము. చిన్న అమౌంటే వస్తుంది, తక్కువ అమౌంట్ మనం స్టార్ట్ చేస్తే అని అనుకోవద్దు. ఈరోజు చిన్న అమౌంటే అయి ఉండొచ్చు, కానీ తరువాత మీరు ఇలా సేవింగ్ చేయడం అలవాటైతే పెద్ద అమౌంట్లను కూడా సేవ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. ఎప్పుడైనా మనిషికి అనేది ఆశ పెరుగుతుందే తప్ప తరగదు కదండి. అది కూడా డబ్బు విషయంలో. అది చిన్నవాళ్ళు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, తక్కువ సంపాదించే వాళ్ళైనా ఎక్కువ సంపాదించే వాళ్ళైనా, కానీ ఏదైనా మనం నిజాయితీగా సంపాదించిన డబ్బులు మాత్రమే మన దగ్గర ఉంటాయి. పది రూపాయలతోని స్కూల్కి వెళ్ళే పిల్లలకు స్టార్ట్ చేయండి. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ అయితే యాభై రూపాయలతో స్టార్ట్ చేయండి. కొంచెం కష్టపడాలి మనం, అంటే ఖర్చులను తగ్గించుకోవాలి. ఖర్చులను తగ్గించుకుంటే ఆటోమేటిక్గా మన పొదుపు అనేది పెరుగుతుంది కదా.
ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ అండి. నేను ప్రతిరోజు యాభై రూపాయలు మాత్రమే సేవ్ చేయగలను అని అనుకుంటే ఆరు వేల వరకు మనం సేవ్ చేయవచ్చు. అదే నేను నూట యాభై రూపాయల వరకు సేవ్ చేయగలను అని ట్రై చేయండి ఒకసారి. అది మూడు నెలలు ప్లాన్ చేసుకోండి. అంటే పన్నెండు నెలల్ని నాలుగు భాగాలు విభజించుకోండి. మూడు నాలుగు పన్నెండు కనుక నాలుగు మూడు నాలుగు మూడు నెలలు మనకు పన్నెండు నెలలు అవుతుంది. కనుక ఒక మూడు నెలలకి తొమ్మిది వేలు మనం సేవ్ చేసుకోగలిగితే నాలుగు నాలుగు మూడు నెలలకి ఎంత అవుతుందండి అంటే నాలుగు ఇంటూ తొమ్మిది వేలు అంటే ముప్పై ఆరు వేలు. మనం ఇలా నూట యాభై రూపాయల వరకు సేవ్ చేసుకున్నా కూడా సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు మనం సేవ్ చేసుకోవచ్చు. అలాగే నాలుగు నెలలు అయితే పదిహేను వేలు అవుతుంది. అంటే రెండు వేలు రెండు వందల వరకు మనం సేవ్ చేసుకోవాలి నాలుగు నెలలు అంటే. ప్రతిరోజు రెండు వందల వరకు నేను సేవ్ చేసుకోగలను అనుకుంటే నాలుగు నెలలు ప్లాన్ తీసుకోండి. అది మూడు భాగాలుగా విభజించండి పన్నెండు నెలలను. అప్పుడు నాలుగు ఇంటూ పదిహేను వేలు అరవై వేలు వరకు సేవ్ చేయవచ్చు. అలాగే ఐదు నెలలు అనుకోండి, మనం రెండు వందల యాభై వరకు మనం సేవ్ చేయాలి ప్రతిరోజు కూడా ఐదవ నెలలో. నేను చేయగలను అని అనుకుంటే ఇరవై మూడు వేల వరకు మనం సేవ్ చేయవచ్చు. అంటే ఇరవై మూడుని ప్లస్ ఇరవై మూడు వేలు అంటే పది నెలలకు మనం నలభై ఆరు వేలు సేవ్ చేసుకోవచ్చు. ఇంకో రెండు నెలలు అంటే పదిహేను వందలు ప్లస్ మూడు వేలు నాలుగు వేల ఐదు వేలు నాలుగు వేల ఐదు వందలు అంటే నలభై ఆరు వేలు ప్లస్ నాలుగు వేల ఐదు వందలు మనకి ఎంత అండి, యాభై వేల ఐదు వందలు. అక్షరాల యాభై ఒక్క వేలు అనుకోండి టో టోటల్గా. ఇక ఆరు నెలలుగా మనం ప్లాన్ చేసుకోవాలి అని అనుకుంటే మూడు వందల రూపాయల వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. అంటే ముప్పై రెండు వేల వేలు ముప్పై రెండు వేల రూపాయలు మనం సేవ్ చేసుకోవచ్చు. అంటే ఆరు నెలలు ఆరు నెలలు పన్నెండు నెలలు కనుక ముప్పై రెండు వేలు ఇంటూ రెండు అరవై నాలుగు వేల వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఎఫర్ట్ చేయగలము అని అనుకున్న మనం యాభై రూపాయలే సేవ్ చేసుకోగలం అనుకోండి, లేదంటే వంద రూపాయల వరకు సేవ్ చేసుకోగలము. అంటే రెండు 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 నెలలు, ఒక నెల యాభై రూపాయలు, ఒక నెల వంద రూపాయలు, మళ్ళీ యాభై వంద యాభై వంద అంటే ఆరు నెలలు యాభై రూపాయలు, ఆరు నెలలు వంద రూపాయలు. ఇలా కూడా మనం సేవ్ చేసుకోగలిగితే ఇరవై ఒక్క వేల రూపాయల వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. అంటే మనం తక్కువ అమౌంట్తో సేవ్ చేసుకోగలిగినా కూడా ఎక్కువ అమౌంట్ వస్తుంది. వీడియో నచ్చిందా? Thank you for watching.